మద్యం డబ్బులు వద్దు, తమ వార్డు అభివృద్ధి కావాలంటూ జగ్గయ్యపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రంగమ్మపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రజలు ఫ్లెక్సీలు కట్టారు. జమ్మికుంట మండలంలోని జగ్గయ్యపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రంగమ్మపల్లి గ్రామానికి చెందినటువంటి పదో వార్డు ప్రజలు తమ వార్డులో సీసీ రోడ్లతో పాటు మురికి కాలువను నిర్మించాలని, ఆ హామీ ఇచ్చిన వారికి మాత్రమే తాము ఓటు వేస్తామని, మద్యము డబ్బు తమకు అవసరం లేదంటూ రోడ్డుపైనే ఫ్లెక్సీలు కట్టారు. గతంలో వచ్చిన నిధులు ఉన్నప్పటికీ మురికి కాలువలు నిర్మించలేదని, ప్రస్తుత ఎలక్షన్లు ఉన్నందున తమ కాలనీలో డ్రైనేజీ కాలువతో పాటు సీసీ రోడ్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన వారికి మాత్రమే తాము ఓటు వేస్తామని, లేకపోతే ఓటు వేయమని వారు పేర్కొన్నారు. రంగమ్మపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ అందరినీ ఆలోచింపజేయడంతో పాటుగా ఆకట్టుకుంటుంది.
మాది రంగంపల్లె పదో వార్డు. ఈ వార్డుకి ఆల్రెడీ అంతకుముందు పైన ఉన్న ఇది పార్టీ తరఫు నుంచి అంతకుముందు కూడా శాంక్షన్ అయిపోయి ఉన్నది, కానీ పట్టించుకోలేదు. అప్పుడు పట్టించుకున్నాం, పని చేద్దాం అని చేద్దాం అని చేద్దాం అన్నాడు, కానీ ఒక్క పని కూడా చేయలేదు. మురికి ప్లస్ సీసీ రోడ్ ఈ రెండు శాంక్షన్ చేస్తామని చెప్పారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకోలేరు, ఆ అధికారం అయిపోయింది కదా. ఇప్పుడు కొత్త పార్టీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఏది ఎలక్షన్ వచ్చినాయి కదా, ఈ ఎలక్షన్ కూడా పట్టించుకుంటారా పట్టించుకోరా అని చెప్పేసి మేము ఒక ఫ్లెక్సీ చేసుకున్నాము. మాకు ఈ నిర్ణయం ప్రకారం మాకు చేస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే ఓట్లు ఏం మాకు అవసరం అని చెప్పేసి మేము తీసుకున్నామని నేను ఇది.
అంటే ఆ ఫ్లెక్స్ లోపల ఏమని పేర్కొన్నారు మీరు?
కాలువలు ఇవన్నీ
ఆ ఫ్లెక్స్
ఫ్లెక్సీ కావాల్సింది మాకు పనులు ఏంటంటే సీసీ రోడ్ కావాలి మెయిన్, సీసీ రోడ్తో సహా మురికాలు కావాలి, ఈ రెండు కావాలి.
కాలువ కావాలి.
ఆ భూలక్ష్మి అంటే భూలక్ష్మి ఎట్లయినా ఇవి వచ్చినాక ఆగుతా సరే ఏదో ఫండ్స్ వచ్చి ఏదో చేసుకోవచ్చు. దేవుని తరపు నుంచి మాగా ఫండ్స్ మాగా వస్తాయి ఎట్లయినా కానీ, దేవుని తరపున మాగా ఫండ్స్ వస్తాయి, ఆల్రెడీ వచ్చే ఉంటాయి ఊత ఫండ్స్ అయితే కంపల్సరీ దేవుని తరపున అంటే కంపల్సరీ వస్తాయి. పార్టీకి కానీ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, పార్టీ కాకుండా కానీ వస్తూనే ఉంటాయి ఫండ్స్. అవి ఫండ్స్ ఆల్రెడీ వచ్చే ఉంటాయి, కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, సపోర్టింగ్ చేస్తలేరు అని చెప్పేసి మేము ప్రత్యేకంగా మాకు ఈ యొక్క ఫ్లెక్సీ పెట్టుకొని మద్యం వద్దని చెప్పినాము, డబ్బు వద్దని చెప్పినాము, మాకు ఈ యొక్క పని చేసి పెట్టరు అని చెప్పి చెప్తున్నాం, అంతేం లేదు.
గ్రామ పంచాయతీ జగ్గాపల్లె, మండలం జమ్మికుంట. మాది రంగంపల్లె గ్రామ పంచాయతీ జగ్గాపల్లె కింద ఉన్నది. ప్రతి ఓట్లకు వస్తారు, మా ఓ రోడ్డు చేస్తలేరు, మురికాలు చేస్తలేరు. చేస్తామంటే ఓటు వేసుకుంటారు, అవతల పడతారు, ఎవ్వరు చేస్తలేరు. ఎవ్వరు కానీ ఈ పని మంచిగా చేస్తాం, ఈ రోడ్డు ఓపిస్తాం, ఈ మురికాలు తీస్తాం అంటేనే వాళ్ళు ఓట్లు వేస్తాం. మిగతా ఓట్లు బహిష్కరించుడే ఓటేసలేదు. సుక్క ముక్కకు పది రూపాయల కాచపడే, వంద రూపాయల కాచ సుక్క ముక్క కాచపడే కాదు, మొత్తం ఓట్లే బహిష్కరిస్తాం. తిప్పలా.
వర్షాకాలం వస్తే ఇబ్బందులు బాగానే అవుతుంది. నీళ్ళు వస్తానే మోకాళ్ళ కాడికి ఆగుతున్నాయి ఈడనే. అవి ఎల్ల కొడితే కాలువలు తీస్తే అవి అల్ల పడతాయి, మోర్లు అయినా ఏవైనా నీళ్ళు పోవుడు ఇబ్బంది అవుతుంది. మాకు రోడ్డు పోయాలి, పైస వద్దు, కోటర్లు వద్దు, మందులు వద్దు, ఇవ్వద్దు.
హ్మ్.
మాకు రూపాయి ఇవ్వకుండానే మాకు ఈ రోడ్డు పోపియాలి, కాలువలు రోడ్డు పోపియాలి. మాకు ఏమున్నది, రోడ్డును కాలువ, కాలువను రోడ్డు పోతే మంచిగా అంతా బురద అవుతుంది, నడుచుడు ఇబ్బంది అవుతుంది.
ఆ!
ఎవరు ఇళ్ళలో పోయినా కానీ అంత కాళ్ళతోటి బురదలతోటి ఇంట్లల్లో పోతారు, బండ్లు చక్కగా నడతలేవు.
హ్మ్.